అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు ఆ స్త్రీని ఆకర్షించడానికి మీరు వాహనాన్ని అతి వేగంగా నడుపుతారు. దీనివల్ల ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. ఈ రోజు ఆధ్యాత్మిక పనులలో సమయం గడుపుతారు. ఆలోచనలు ఈ రోజు వినూత్నంగా ఉంటాయి. ఇతరులకు సహాయం చేయడం ఇష్టపడతారు. ఏ దగ్గరి బంధువులతో అనవసరంగా వివాదం చేయవద్దు. ఏదైనా సమస్య ఉంటే అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించి పరిష్కరించుకోండి. ఈ రోజు ప్రతికూల ఆలోచనలు మిమ్మల్ని ఆధిపత్యం చేయనివ్వద్దు. అనుభవజ్ఞుల వ్యక్తుల కోసం మీరు ప్రయత్నించండి. ఈ రోజు పరిష్కారం కూడా దొరుకుతుంది. వ్యాపారస్తులకు కూడా మీడియా సంబంధిత కార్యకలాపాలకు మంచి సమయం ఉంటుంది. మారుమూల ప్రాంతంలో గణనీయమైనటువంటి పరిచయాలు స్థాపించబడతాయి. మంచి ఆఫర్లు అయితే అందుకుంటారు. మరి ఆఫీసులో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఇక ప్రేమ విషయంలో కూడా మంచిగా తీపిగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు మంచిగా సాగిపోతాయి. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఒక సీనియర్ వ్యక్తి నుంచి ఆందోళనగా ఉండవచ్చు. నిరాశ మరియు చింతల నుండి మీరు చాలా ఈరోజు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. సంకల్పం మరియు మీ మీద మీకు నమ్మకంతో మీరు మీ యొక్క ఆలోచనలను మంచిగా ఈ రోజు పరిష్కరించుకోగలుగుతారు. మీ సమస్యలను మీ ఆలోచనల ద్వారా మున్పటి విషయాలను పరిగణలోకి తీసుకోవడం మానుకోండి. కెరీర్ సంబంధిత నిరాశ తొలగించబడుతుంది. కొత్త అవకాశాలు కనుగొనబడతాయి. భాగస్వామి యొక్క మాటలు సరైనవి అని అర్థమవుతుంది. హెల్త్ విషయంలో, ఆరోగ్యం విషయంలో చూస్తే బాగానే ఉంటుంది. ఇంకా మంచి సమయం గడపగలుగుతారు. మీ జీవిత భాగస్వామితోటి ఈ ప్రేమ అనేది వికసిస్తుంది. చిన్నపిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు మీ పనికి సంబంధించినటువంటి విషయంలో ఎవరి మీద కూడా మీరు విశ్వాసం ఉంచవద్దు. మీ పని మీరు చేసుకోండి. శాంతియుతంగా ప్రవర్తించండి. కోపాన్ని నియంత్రించుకోండి. వ్యాపారస్తులకు అనుకూలంగానే ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. విద్యార్థులైతే కష్టపడవలసి ఉంటుంది మంచి ఫలితాల కోసము. ఇంటర్వ్యూలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లక్కీ సంఖ్య 2, లక్కీ కలర్ అయితే ఆవాలు. మరి నేటి పరిహారంలో ఈ రోజు వెండి నాణెము జేబులో పెట్టుకుని బయటకు వెళ్ళండి, మీకు శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.